అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ దెయ్యం, రచన సునీల్ కుమార్ గారు. మరి కథలోకి వెళ్దామా? దబేల్మని ఎగిరిపడ్డాడు రంగా. అప్పటికి సమయం మధ్యరాత్రి ఒక గంట దాటి 10-20 నిమిషాలు అవుతోంది. ఊరి చివర ఉన్న ఇళ్ళేమో ఎక్కడ జనసంచారం కానీ వాహన సంచారం కానీ లేవు. చీకటి చినుగుల దుప్పట్లాగా చిక్కగా ఉంది. దుప్పట్లో చిరుగుల్లాగా పైన నక్షత్రాలు దెయ్యం కళ్ళలాగా మినుకు మినుకుమంటున్నాయి. చలిగాలి జివ్వుమని కొడుతూ ఉంది. ఆ కాలనీ కొంపలకు దగ్గరలో ఉన్న మామిడి తోట కొమ్మల రెమ్మల సందుల్లోంచి దూరి ఇస్సుమంటూ పిశాచం బుసగొట్టినట్టు వినపడుతోంది. నేల మీద నుంచి లేచి దుమ్ము దులుపుకున్నాడు రంగా. ఇక ఈ రాత్రికి శివరాత్రే అనుకున్నాడు. అప్పటికి నెల రోజుల పైనే అవుతోంది రంగకి అన్న వరుస అయ్యే దూర బంధువు వీర్రాజు భార్య ఆ కొంపలో ఉరేసుకుని చనిపోయింది. కడుపు నొప్పి భరించలేక ఉరేసుకుందని కొందరు, వీర్రాజుగాడు పెట్టే బాధలు పడలేకపోయిందని కొందరు. చింతలపూడి నూనె మిల్లులో ఆపరేటర్గా చేసే వీర్రాజుగాడే తాగేసి ఏవీ తోచక పెళ్ళాన్ని ఉరేశాడని కొందరు. ఇలా సమైక్యాంధ్ర వేరువేరు రాష్ట్రాల అన్న సమస్యకి ఎన్ని వాదనలు ఉన్నాయో అన్ని రకాల వాదనలు వినిపించారు. కానీ ఆ విషయం త్వరగానే మరుగున పడింది. వీర్రాజు భార్య మంగ దెయ్యంగా మారటంతో చనిపోయిన 10 రోజుల తర్వాత తెల్లచీర కట్టుకుని జుట్టు విరబోసుకుని పాత కొత్త సినిమాలో డ్రెస్ కోడ్ పాటిస్తూ డ్యూటీ ఎక్కిన కొత్త కుర్ర పోలీసోళ్లాగా తన దెయ్యం యూనిఫామ్ మెయింటైన్ చేస్తూ కాలనీ పక్క ఎగ్గెన్నారాయణ మామిడి తోటలో డ్యూటీ మీద విరగ తిరుగుతూ ఉంది. అక్కడున్న కాలనీ 60 కొంపలున్నా పూర్తయినవి సుమారు 30. గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చిన సొమ్ము బోను సొంత డబ్బు 20,000 పైన వేసుకుని పూర్తి చేసి కాపురం పెట్టగలిగిన వాళ్ళే అక్కడున్నారు. అందులో ఒక అన్నాబత్తుల సూర్రావు రాత్రి అలా మూత్రం పోసుకునేందుకు తన ఇంటికి తోటకి మధ్య ఉన్న కంప దగ్గరికి పోయేసరికి మసక మసక వెన్నెల్లో మబ్బుల్లా నడుచుకుంటూ పోతా ఉంది మంగ. మంగ నీడపడి తలెత్తి చూసిన సూర్య సూర్రావు కేసి తిరిగి రామ్సే బ్రదర్స్ సినిమా దెయ్యం DTSలో నవ్వినట్టు పలకరింపుగా నవ్వింది. ఆ దెబ్బకి లుంగి తడిపేసుకున్న అన్నాబత్తుల సూర్రావు ఎలా తన కొంపలోకి చేరాడో, ఎలా ఆంజనేయ స్వామి పటాన్ని పట్టుకుని విరుచుకు పడిపోయాడో జనం ఇంతగా చెప్పుకున్నారు. మర్నాడు రాత్రి కొంతమంది ఇళ్ల తలుపులు దబదబా కొట్టింది మంగ దెయ్యం. దాహంతో మూలుగుతున్నట్టు నీళ్ళిమ్మని అడుగుతున్నట్టు ఉందని అందని కొందరన్నారు. మూలిగింది దాహంతో కాదని మెడకున్న ఉరితాడు తీయమని అడిగిందని కొందరన్నారు. జనం ఏదో ఒకదాన్ని అంత తొందరగా ఒప్పుకోరు కదా.
పిల్లలు సంధ్యాలైతే చాలు గుమ్మాలు దాటి రాట్లా. అందరి ఇళ్ల మీద ఓ స్త్రీ రేపురా అని రాసి కుంకుమ నీళ్లతో చేతి గుర్తు చరిచారు. మంగ దెయ్యం రెండో క్లాసే చదివినా తెలుగు బాగానే వచ్చినట్టుంది. రేపురా అనగానే అర్థం చేసుకుని మర్యాదగా వాళ్ళ తలుపు కొట్టడం మానేసింది. ఈ బాధపడలేక వీర్రాజుగాడు నూనె మిల్లు షావుకారు గారిదే సత్తుపల్లిలో ఉన్న ఐస్ ఫ్యాక్టరీ ఉద్యోగానికి 6 ఏళ్ల కూతురుతో పాటు మకా మార్చాడు. అయితే అంత డబ్బోసి కొన్న కొంపను వదలలేక తన బంధువుల్లో ధైర్యస్తుడైన పేరుండి ఖాళీగా తిరుగుతున్న రంగణ్ణి రోజుకి క్వార్టర్ రాయల్ స్టాగ్ ఇచ్చే ఒప్పందం మీద కాపలా పెట్టాడు. రంగడు రాయల్ స్టాగ్ సవారీ మీదుంటే ఒసామా బిన్ లాడెన్కైనా భయపడ్డు. కానీ ఇది దెయ్యం. ఆ రాత్రి మంచం మించి పడేసిన దెయ్యం తోపుకెళ్ళి శివాలయం మెట్ల దగ్గర పడకేసిన రంగడు పొద్దుటే కొంపకెళ్ళాడు. ఇంత అన్నం వండుకుని పప్పు పొయ్యికెక్కించి అసుంట ఉన్న చింత చిగురు తెచ్చుకుని కూరలో వేసి అన్నం గిన్నె మూత తీసి బిగిసిపోయాడు. అన్నం కొండ నిండా ఎర్రగా రక్తం. ఆ దెబ్బతో బతికుంటే రాయల్ స్టాగ్ సీసాలు ఏరుకునైనా బతకచ్చు అనే జ్ఞానోదయం కావడంతో వెనక్కి తిరిగి చూడకుండా కొత్త బస్టాండ్కి వెళ్ళి గురుభట్లగూడెం బస్ ఎక్కేశాడు. వీర్రాజు పట్టువతడు విక్రమార్కుడిలాగా బ్రాందీ షాపులంట తిరగ్గా ఓల్డ్ మాంక్ మంగారావు దొరికాడు. మంగారావు కూడా ఓల్డ్ మాంక్ నిబ్బు పుచ్చుకున్నాడంటే పాకిస్తాన్ సైన్యాధ్యక్షుడు ఎదురుగా ఉన్నా సరే నిబ్బరంగా ఉండగలడు. ఎరా ఇలా వచ్చావు అని తెలుగులో పలకరించగలడు. ఇంట్లో పడుకుంటే నిబ్బు ఉచిత స్కీము పనిచేసింది. 2 రోజులు మంగ దెయ్యం కనపడలా. ఆ ఇంటికి దెయ్యం కొంప అనే బ్రాండు పోతే బ్రాందీ షాప్ ఎదురుగా 100 కొబ్బరికాయలు కొట్టి మంచి రేటుకు అమ్ముకోవచ్చు అన్న ఆశ వీర్రాజులో నిబ్బంతై హాఫ్ అంతై ఫుల్ అంతయింది. ఓల్డ్ మాంక్ రంగారావు కూడా దెయ్యాలేవు గియ్యాలేవు, మన దెబ్బకు మంగదెయ్యం ఎక్కడికో లగెత్తేసి ఉంటుంది అని తీర్మానించాడు. కానీ మంగదెయ్యం వీఆర్ఎస్ తీసుకునే బాపత కాదని, కేవలం 2 రోజుల క్యాజువల్ లీవ్ మీద వెళ్ళిందని ఆ రాత్రి అర్థమైంది. ఆ రాత్రంతా వీర్రాజు గాడి కొంప చుట్టూ ఐటమ్ సాంగ్లో ముమైత్ ఖాన్ లాగా రెచ్చిపోయి డ్యాన్సింగ్ ఆడేసింది. మంగారావులోని ఓల్డ్ బ్యాంక్ ఆవిరైపోగానే భయంతో బెక్క చచ్చిపోయాడు. ఇంట్లో నుంచి జంప్ అయిపోయి గుడి మెట్ల మీద పడుకున్నాడు. అంత భయపడక్కర్లేదని, మొహం కనపడకుండా ముసుగేసుకున్న వాళ్ళని దెయ్యాలేం చేయవని, బ్రాందీ షాప్ బయట ఎగ్గు బజ్జీలు అమ్మే వెంకటాద్రి ఇచ్చిన సలహాని సీలు బాటిల్లో సరుకును నమ్మినట్టు నమ్మేసి ఆ రాత్రి కూడా వీర్రాజు ఇంట్లోనే పడుకుని సాహసం చేశాడు old monk Mangarao. Item song start అవగానే శ్రీ ఆంజనేయం ప్రసన్న ఆంజనేయం అనుకుంటూ దుప్పటి ముసుగు పెట్టుకున్నాడు. తలుపు తెరుచుకుంటున్న శబ్దం వినపడుతోంది మంగారావుకి. మంగ దెయ్యం వేసుకున్న కాలిపట్టాల శబ్దం, చేతులకు వేసుకున్న గాజుల శబ్దం వినపడ్డాయి. అకస్మాత్తుగా మంగదెయ్యం బడిత తీసుకుని మంగారావును విరగదీయటం మొదలెట్టింది. ఆ బడిత పూజ అవుతున్నంతసేపు గాజుల శబ్దం మరింత స్పష్టంగా వినపడింది మంగారావుకి. మంగదెయ్యం భీకరంగా ఊపిరి ఎగాదిగా పీలుస్తోంది. దీంతో ఓల్డ్ మాంక్ మంగారావుకి 3 విషయాలు అర్థమైనాయి. ఒకటి, ఆడదెయ్యాలకు చచ్చినాక కూడా గాజులు, కాలిపట్టాలు వంటి షోకుల మీద కోరిక చావదని. 2 దెయ్యాలకు హింస అంటే ఇష్టమని. మూడోది, అదృష్టవశాత్తు దెయ్యాలు కూడా అలిసిపోతాయని.
మాట్లాడితే ముసుగు తీస్తే ఎక్కడ మీదెక్కి పీక కొరికేస్తుందో అని భయపడ్డ ఓల్డ్ మాంక్ మంగారావు ఓపిగ్గా శ్రద్ధగా తన్నులు తిని మర్నాడు ఉదయమే యంగ్ మాంక్ వేగంతో ఆ ఇంట్లోంచి చింతలపూడి ఊళ్ళోంచి మాయమైపోయాడు. అప్పుడు ఆ ఇంట్లోకి చేరాడు నక్కా సత్యానందం. సత్యానందానికి పెద్దగా నమ్మకాలు లేవు దెయ్యాల మీద, కానీ అదంతా ఆ ఇంట్లో చేరేవరకే. చేరిన రాత్రి ఇంట్లో పడుకున్న సత్యానందాన్ని ఎత్తుకెళ్లి తోటలో పడేసింది మంగదెయ్యం. పొద్దుట చెంపట్టుకుని ఆ దారంట పోతున్న ఆడాళ్ళు నీళ్లు జల్లి లేపితే లేచి ఇంటికి పోయాడు. నేను ఇక్కడికి ఎప్పుడు వచ్చాను అని ఆశ్చర్యపోయాడు కూడా. ఆ రాత్రి మంగదయ్యం మళ్ళీ ఇంట్లోంచి పోరా అంటూ అరిచి బొబ్బలు పెట్టడం ఆ కాలనీ వాళ్ళంతా విన్నారు. అయితే గుండె నిబ్బరం ఉన్న సత్యానందం దాని మీద తిరగబడి 1000 రూపాయలు పోసుకున్నానే ముండకాన అని తిరగబడితే రక్తంగా కుకుని చస్తావరా అని వికటంగా నవ్వేసిపోయింది మంగదెయ్యం. ఇక ఆ కొంపకి తనకు రుణం తీరిపోయిందని నిర్ధారించుకున్న వీర్రాజు 2000 రూపాయలకు ఆ ఇంటిని నక్కా సత్యానందం పేర కాగితం రాసి శాశ్వతంగా వెళ్ళిపోయాడు. ఆ తర్వాత క్రమంగా మంగదెయ్యం కనిపించడం మానుకుంది. మంగ చనిపోయిన తర్వాత తాను తోటలో కట్టుకుని తిరిగిన చీరను ఎవరూ చూడకుండా తగలెట్టాడు సత్యానందం. రాయల్ స్టాగ్ రంగణ్ణి మంచం మించి దోసేసి వాడి కూడులో ఎర్రసిరా పోసేసి జనం కొంపల తలుపులు కొట్టి ఓల్డ్ మాంక మంగారావును విరగదీసి 60,000 చేసే ఇంటిని 2,000కే కొట్టేసిన సత్యానందం ఉంటాది, నమ్మితే దెయ్యం వల్ల ఉపయోగం అనుకున్నాడు సంతోషంగా. ఇప్పుడు ఉపసంహారం ఏమిటంటే, దేవుడి వల్ల భక్తుడికి లాభం ఉండొచ్చు, లేకపోవచ్చు, అది వారి నమ్మకాన్ని బట్టి ఉంటుంది. కానీ పూజారికి మాత్రం అది సత్యం, నిత్యం, ఖాయం. ఎల్లవేళలా దేవుడు అతన్ని లాభ పెడుతూనే ఉంటాడు. నమ్ముకుంటే, వాడుకుంటే నమ్మకం ఏ రూపంలో అయినా లాభమే, దాని పేరు కావచ్చు దేవుడు లేదా దెయ్యం, ఏదైనా. ఈ కథ ఆగస్టు 18 నవ్య 2010లో ప్రచురితమైంది.